నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti mallikarjuna sharma గారు ఉన్నారు. సో ఆగస్టు మాసం శ్రావణ మాసంలో వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఆగస్టు మాసం సో విశేషంగా శ్రావణ మాసం వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వాళ్ళకి ఆగస్టు నెలలో ఏ విధంగా ఉందో తెలుసుకునే ముందు ఏ ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో తెలుసుకుందాం. శుక్రగురువులు మిథున రాశిలో సంచారం చేయటం, ఆగస్టు మాసంలో ద్వితీయార్థంలో శుక్రుడు కర్కాటక రాశిలోకి వెళ్ళిపోవటం, రవి బుధులు కర్కాటక రాశిలో సంచారం చేయటం, అలానే రవి అలానే మా ఆగస్టు మాసంలో ద్వితీయార్థంలో సింహరాశిలోకి సంచారం చేయటం, సింహంలో కేతువు, కన్యలో కుజుడు, అలానే కుంభంలో రాహు, మీనంలో శని వక్రగతిలో ఉండటం జరుగుతుంటుంది. అయితే ఈ గ్రహాల యొక్క సంచారం అనేది ఈ విధంగా ఉంటుంది ఆగస్టు మాసంలో. అసలు నిజంగా ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. నిజం చెప్పాలంటే జన్మజాతకం వేరు, గోచారం వేరు. గోచారం అనేది ఎప్పుడూ కూడా పదే పదే చెబుతుంటా, ఏదన్నా చెప్పేటప్పుడు ఏంటంటే రియలిస్టిక్గా ఉండాలి. అంటే మనం చెప్పే విధానాన్ని బట్టి అది 100% ప్యూరిటీగా ఉండాలి. ఈరోజే కాదు, రేపే కాదు, ఎల్లుండే కాదు, నిజం అనేది నిప్పు లాంటిది. అయితే ఈ గోచారరీత్యా ఫలితాలు ఎప్పుడు కూడా 20% మాత్రం సపోర్ట్ చేస్తాయి. ఆ 20%లోనే మన అదృష్టాన్ని వెతుక్కోవాలని అర్థం. జన్మజాతకం వేరు. వృషభ రాశి వాళ్ళకి క్లియర్గా ద్వితీయంలో గురువు మంచివాడు. అంటే గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉంటే తన రాశి నుంచి మంచివాడు అంటాడు. ద్వితీయంలో గురువు ఏం చేస్తాడు? ధనాన్ని ఇస్తాడు, ఆర్థిక సమస్యలు పోగొడతాడు, ఆర్థిక పరంగా అనుకూలంగా ఇస్తాడు. అంటే ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. సంతానం ద్వారా శుభవార్తలు ఇస్తాడు. అంటే వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా లాభాధిపతి అయిన గురువు అవుతాడు. అలానే ఇక్కడ ఏదైతే లాభాధిపతి గురువు అయ్యాడు, అలానే అష్టమాధిపతి కూడా ఇక్కడ గురువు అవుతాడు. కాబట్టి గురువు అనుకూలంగా ఉన్నాడని చెప్పు ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల. ఆ ద్వితీయ స్థానం అంటే ధనము, వాక్కు, కుటుంబాన్ని, సంతానాన్ని ఇచ్చే స్థానం అది. అంటే ధనము, కుటుంబం, వాక్కు. అలానే గురువు కూడా సంతానకారకుడు కాబట్టి సంతానం ద్వారా అనుకూలంగా ఉంటుంది, సంతానం ద్వారా శుభవార్తలు ఉంటుంది. గురువు వల్ల ఆర్థిక పరంగా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే సో గురువు మంచివాడు క్లారిటీగా వృషభ రాశి వాళ్ళ గోచారీత్యా. మరి మిగతా గ్రహాలు ఎలా ఉన్నాయి అనేది మనం చూసుకోవాలి. నిజం చెప్పాలంటే ఇక్కడ మిగతా గ్రహాల్లో తృతీయంలో రవి యొక్క సంచారం. తృతీయంలో రవి మంచివాడు, ఉద్యోగ ధర్మాన్ని కాపాడుతాడు, ఉద్యోగాన్ని నిలబెడుతూ ఉంటాడు. ఉద్యోగం పోయే సమస్య సమయంలో కూడా నిలబెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు, స్టార్డమ్ను ఇమేజ్ని పెంచే అవకాశం సూర్యభగవానుడు ఇస్తాడు. అంటే సూర్యుడు యొక్క అంటే ఆరోగ్యాన్ని ఇస్తాడు. సూర్యుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు, ఆరోగ్య ప్రదాత అంటాం. అంటే సన్ రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ హెల్త్ని, హెల్త్ రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ సన్. అయితే సన్ వల్ల అనుకూలంగా జరుగుతుంటుంది. దాని తర్వాత ఉద్యోగాన్ని బాగుంటుంది, కీర్తి ప్రతిష్టలకు భంగం లేకుండా ఉంటుంది, కీర్తి ప్రతిష్టలు కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. మరి బుధుడు వల్ల ఏం జరుగుతుంది? బుధుడు వల్ల కూడా మంచి జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే బుధుడు వల్ల వచ్చే మిశ్రమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయి. అంటే మిశ్రమం అంటే మంచి కాదు, చెడు కాదు. అంటే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు కొద్ది జాగ్రత్తగా పెట్టుబడి పెట్టాలి. మంచి పార్ట్నర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వ్యాపార పరంగా ఇబ్బందులు లేకుండా మంచి భాగస్వామ్య వ్యాపారం అనేది బాగా కలిసి వస్తుంది. అంటే సో బుధుడి వల్ల కొంత మిశ్రమైన ఫలితాలు వస్తుంది, జ్ఞానం కలుగుతుంది అని అర్థం. దాంతోపాటు మిగతా గ్రహాల యొక్క కలయిక ఎలా ఉంటుంది అంటే రవి బాగున్నాడు, గురువు బాగున్నాడు, బుధుడు మిశ్రమంలో ఉంటాడు. మరి శుక్రుడు సంగతి ఏమిటి మనం ఆలోచన చేస్తే ద్వితీయ స్థానంలో శుక్రుడు మంచివాడు. శుక్రుడు 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో ఉంటే మంచివాడని శాస్త్రవచనం. రెండవ స్థానం కాబట్టి శుక్రుడు మంచివాడు. శుక్రుడు ఏం చేస్తాడు? లగ్జరీగా ఇస్తాడు. అంటే వాహనాలు కొనుగోలు చేస్తారు వీళ్ళు. అంటే గురుబలం ఇటు ఉంది కాబట్టి గురువు శుక్రుడు రెండూ బాగున్నాడు ఇక్కడ. లగ్జరీగా ఉండటం, స్త్రీ సౌఖ్యంగా ఉండటం, అలానే విందులు వినోదాలు శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే రాస్యాధిపతి ద్వితీయ స్థానంలో ఉన్నాడు, రాస్యాధిపతి అయ్యాడు, ఇక్కడ షష్టమాధిపతి కూడా అయ్యాడు. అందువల్ల ద్వితీయ స్థానంలో ఉండటం, లగ్జరీగా ఉండటం, వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, విందులు వినోదాలు శుభ కార్యక్రమాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, అంటే లగ్జరీగా కొన్ని కార్లు కొనటం, లగ్జరీగా ఉండటం, అలానే సినీ కళాకారులకు కానీ సినిమా యాక్టర్లకు కానీ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరికీ కూడా జమాలజీ కానీ గోల్డ్ షాపుల వాళ్ళకి కానీ క్లాత్ స్టోర్ వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. వీళ్ళందరికీ శుక్రుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని, లగ్జరీ ఇచ్చేవాడు శుక్రుడు. శుక్రుడు ఏం చేస్తాడంటే ఎన్ని సంవత్సరాలైనా కొన్ని సంవత్సరాలే కాబట్టి బతికేది, ఈ సమయంలో మనం లగ్జరీగా ఉందామని ఐడియా ఇచ్చేవాడే శుక్రుడు. ఇక్కడ శుక్రుడు, సో శుక్రుడు బాగున్నాడు, గురువు బాగున్నాడు, రవి బాగున్నాడు. ఈ మూడు గ్రహాలు ఒరిజినల్గా బాగున్నాయి గోచారీత్యా. పంచమ స్థానంలో కుజుడున్నాడు. పంచమ స్థానంలో కుజుడు అంతగా బాగుండడు. ఏమిస్తాడు పంచమ స్థానంలో కుజుడు అంటే ఆరోగ్యాన్ని సూర్యభగవానుడు ఇస్తున్నా పంచమ స్థానంలో కుజుడు యాక్సిడెంట్స్ చేస్తుంటారు. అంటే సంతానానికి సంబంధించిన ఇబ్బందులు, అతిగా ప్రయాణాలు చేయటం, అలానే అతి వేగంగా ప్రయాణాలు చేయటం వల్ల ఇబ్బందులు కలిగిస్తాడు. అంటే యాక్సిడెంట్ జరగటం, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే భూ వివాదాలు, భూమికి సంబంధించినవి, భూమి కారకుడు, అందువల్ల ధరణీగర్భ సంభూతం అంటారు. కాబట్టి కుజుడు వల్ల అనుకూలంగా ఉండదు. కుజుడు వల్ల ఇబ్బందులు కలుగుతాయి. కోర్టు సమస్యలు రావటం, యాక్సిడెంట్స్ కావటం, ఆర్గ్యుమెంట్స్ బాగా పెరగటం, వివాదాలు ఎక్కువగా పెరుగుతుంటాయి. కాబట్టి వివాదాల విషయంలో ముందుకు వెళ్ళొద్దండి. లౌకిక జ్ఞానంతో వెళ్ళండి, ప్రశాంతంగా ఉండండి. ఈ సంవత్సరం ఈ నెలలో మనకు బాగలేదు అని అంటే ఒకటే రెమెడీ, మౌనం వహించటం. నాయకంటి గారు ఈ నెలలో కుజుడు బాగలేడు, గొడవలు జరుగుతున్నాయి అంటే గొడవల వైపు వెళ్లకుండా ప్రశాంతంగా తన ఇంట్లో తను ఉండటం మంచిది. ఎవడన్నా సరే ఆర్గ్యుమెంట్ చేస్తున్నా ఓకే అని చెప్తే మంచిది. ఒకవేళ మనకు తెలియదు, మనం పిచ్చివాడిని అనుకున్నా పర్వాలా. సమయస్ఫూర్తి, సర్దుబాటు చాలా ఇంపార్టెంట్. వాహనాల మీద ఎక్కువ వెళ్ళకూడదు, అది వెరీ క్లియర్. అంటే కుజుడు సో బాల. అలానే చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం, తల్లి యొక్క ఆరోగ్య విషయంలో నేను ఇందాక చెప్పినట్టు చతుర్థ స్థానం కూడా వాహన ప్రమాదాన్ని సూచిస్తుంటుంది. వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ, 2 వీలర్ కానీ, 4 వీలర్ కానీ వెళ్ళేటప్పుడు బహుజాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. అంటే సో కేతు కూడా బాల. మరి మిగతా గ్రహాలు ఎలా ఉన్నాయి వృషభ రాశి వాళ్ళకి మనం చూసుకునేటట్టయితే శని ఏమయ్యాడు, 11వ స్థానంలో వక్రగతిలో ఉన్నాడు. వక్రగతిలో అంటే వృత్తిపరంగా కొంత జాగ్రత్త ఉండాలి. వృత్తిపరంగా ఏమిటి, ఈ వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా వృత్తిపరంగా కొద్ది జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ వృత్తిపరంగా జాగ్రత్త ఎందుకు ఉండాలి అంటే సహజంగా ఏమిటంటే భాగ్యస్థానము దశమ స్థానానికి అధిపతి శని అయ్యాడు. ఈ శని లాభస్థానంలో ఉన్నాడు. ఉండటం వల్ల అందులో వక్రగతిలో ఉన్నాడు. మన అన్ని రహస్యాలు తీసుకెళ్ళి తోటి కొలీగ్స్ చెప్తే వాళ్ళు ఆ పై అధికారులకి చెప్పి వాళ్ళ ద్వారా మనకు చివాట్లు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే రహస్యంగా గోప్యంగా ఉండాలి వృత్తిపరంగా. నేనే మోనార్క్ అని తెలిసి చెబితే అన్నీ చెబితే ఎదుటి వాళ్ళ వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వృత్తిపరంగా వాళ్ళు ఏదైతే వృత్తి బిజినెస్ చేస్తున్నారో, ఉద్యోగం చేస్తున్నారో, దేని విషయంలో అయినా కొద్దిగా అజాగ్రత్తగా అంటే జాగ్రత్తగా ఉండాలి. అజాగ్రత్తనే భద్రంగా ఉండాలంటారు. అయితే ఇక్కడ వృత్తిపరంగా మటుకు కొద్దిగా ఆర్థిక పరంగా పుంజుకుంటున్నా వృత్తిపరంగా అన్ని రహస్యాలు చెప్పకూడదు, గోప్యంగా ఉండాలి. ఆ గోప్యం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అంటే ఈ నెల వరకు ఈ విధానాన్ని మనం అనుసరిస్తే మనం మోనార్కం అయిపోతాం. అంటే ఎక్కడైతే మిస్టేక్ జరుగుతుందో ఆ మిస్టేక్ని మనం సవరణ చేసుకుంటే 100% మనం ప్యూరిటీ అయిపోతాం. వెరీ క్లియర్ అది, ఏం ఆలోచన చేయాల్సిన పని లేదు. మన వీక్షకులందరూ ఇదే చూడాలి నేను చెప్పిందే. ఇప్పుడు ఉద్యోగపరంగా, బిజినెస్ పరంగా పార్ట్నర్తో గొడవలు పెట్టుకోవటాలు, మన కింద ఉండే గుమస్తాలు వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం, ఆర్గ్యుమెంట్స్ చేసుకోకూడదు. ప్రశాంతంగా కూల్గా ఉండాలి అంతే. మనకు బాగలేదు, గ్రహస్థితి బాగాలేనప్పుడు ఏం చేయలేం, అదొకటి. తర్వాత మిగతా గ్రహాల విషయానికి ముఖ్యంగా వస్తే రాహు, ఈ రాశి వాళ్ళకి రాహు వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా కొంత దశమ స్థానంలో ఉండటంలో నేను చెప్పినట్టుగా వృత్తిపరంగా కొంత నరదృష్టి ఎక్కువ ఏర్పడటం ఒకటి, కొన్ని పనుల్లో విదేశాలకు వెళ్ళటానికి అవన్నీ కూడా కొంత సమయపాలన అంటే ఎక్కువగా లేటుగా పట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కొన్ని విషయాలు మనం అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తలు కొన్ని సూచనలు చేసుకొని ముందుకెళ్ళటం మంచిది. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మంచి జరుగుతుంది.
గురుగారు, విశేషంగా ఈ శ్రావణ మాసం ఈ రాశి వాళ్ళకి ఎలాంటి పరిహారాలు బాగుంటాయి అంటారు?
కుజుడి యొక్క ఆరాధన, కందులు దానం చేయటం, అంగారకాయుధ్య శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాతని అంగారక గాయత్రి మంత్రాన్ని చేసుకోవటం ఒకటి. దానితో పాటు మహావిష్ణువు యొక్క ఆరాధన, విష్ణు స్తోత్ర పారాయణం చేయగానే లలితా సహస్రనామ పారాయణం చేయటం కానీ చాలా మంచిది. అలానే వీళ్ళు రాహు యొక్క ఆరాధన చేయాలి, దుర్గాదేవిని. అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యం అని రాహు యొక్క ఆరాధన. అలానే శివుడి యొక్క ఆరాధనలు చేయటం, ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.